బాగున్నారా?
బాగున్నమ్మా.
ఓకే.
నమస్తే అండి. మాది Hanuman wholesale అండి, Guntur Vaishnavi market, shop number 90 అండి. ఇది సుచిత్ర శారీస్ అంటారండి. చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ. 6 మీటర్లు చీరా జాకెట్ వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1. మీకు రేటు కూడా 230 రూపాయలు ఇచ్చామండి. సూపర్ ఐటమ్ అండి. ఏంటంటే హిట్ డిజైన్ చూపిస్తున్నామండి. ఇంకా ఇంకో షాప్లో ఇంకా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. మీకు అన్ని రకాలు చూపిస్తాం.
ఆల్రెడీ బాగా సేల్ ఉన్న శారీస్ అండి. మళ్ళీ అందరు అడుగుతున్నారని మళ్ళీ ఈ వీడియో మళ్ళీ ఇంకొకసారి శారీస్తో మీ ముందుకు వచ్చేసామండి. చాలా బాగున్నాయండి. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది ఈ శారీస్కి, ఎందుకంటే అంత బాగున్నాయండి శారీస్. సో మళ్ళీ రీస్టాక్ పెట్టించిన శారీస్ అన్ని చూపిస్తున్నాము.
సేల్స్ అయితే బాగున్నాయండి, అందువల్ల మీకు మళ్ళీ చూపిస్తున్నాము. అందరు ఎవరు కూడా వచ్చేసి నాకు 20 ఇవ్వండి, 30 ఇవ్వండి, 40 ఇవ్వండి అని అడుగుతున్నారు. పానీపూరి డిజైన్స్ అండి.
అవునా?
సూపర్ సేల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి మళ్ళీ మా షాప్కి రండి, అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. మీరు మా కొట్టుకు వచ్చి నచ్చితేనే తీసుకోండి.
ఓకే, శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకి స్మూత్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. చక్కగా హోల్సేల్ గా కావాలి అనుకునే వాళ్ళు, ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు, ఇలాంటి మనం తక్కువ పెట్టుబడి పెట్టుకొని మనకి ఎక్కువ మార్జిన్స్ వస్తాయండి. ఎందుకంటే శారీస్ కూడా మీకు అంత బాగుంటాయండి. శారీస్ అయితే చూడొచ్చు, మీకు కంప్లీట్ లైట్ వెయిట్ అండి. Rough and tough wash use చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదండి, ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా అయితే చాలా బాగుంటుందండి. శారీస్ అయితే చాలా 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 మంది కూడా మినిమం 10 sarees, 20 sarees అట్లా ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. చక్కగా మీరు కూడా మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మినిమం 5 అబోవ్ తీసుకుంటేనే మీకు హోల్సేల్ రేట్ అయితే వస్తుందండి. సింగిల్ కావాలంటే మాత్రం మీరు షాప్ విజిట్ చేయాలి. 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో మీరు లోకల్ వాళ్ళైతే మాకు ఒక 5 శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా షాప్ విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. లాంగ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే చక్కగా వీడియో రిలీజ్ అయిన వెంటనే మినిమం 5 శారీస్ అండి. 5 చీరలు 5 కన్నా ఎక్కువ తీసుకుంటేనే మనకి ఈ ప్రైస్ పడుతుందండి, లేదంటే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎంత పడుతుంది?
230 రూపాయలండి చీరా జాకెట్, 6 మీటర్లు వస్తుంది.
కేవలం 230 రూపాయలేనండి. సుచిత్ర శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు చాలా కంఫర్టబుల్ శారీస్, విత్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా బాగుంటాయండి శారీస్, చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. మనకు డైలీ వైజ్ కావాలంటే చూసారా, అందులో మీకు డిజైన్స్ అన్నీ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్స్, నచ్చిన డిజైన్స్ అన్ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కేవలం 230 రూపాయలకేనండి ఇది. రీటైల్ గా కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఈ క్యాట్లాగ్ శారీస్ అండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి. కింద బార్డర్ కూడా వచ్చేసి ఇలా వస్తాయండి. శారీ కింద బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. చీర అయితే మాత్రం చాలా హైలైట్ అండి. బాగా హిట్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగా కొంటున్నారండి. కింద బార్డర్ ఏదైతే డిజైన్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. అందువల్ల సేల్స్ పెరిగిందండి బాగా. సేల్స్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. క్యాట్లాగ్ రేటు కూడా అనుకూలమైన రేట్ అండి. మీకు అనుకూలంగానే ఇస్తాం, రండి మా షాప్కి. మీకు వచ్చేసి 340 రూపాయలు ఇచ్చామండి. క్యాట్లాగ్ కొనాలండి. 8 రంగులు వస్తాయండి క్యాట్లాగ్లో. చీర అయితే మాత్రం సూపర్ అండి, చాలా బాగుంది. నెంబర్ 1 శారీ.
ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి.
ఇవన్నీ మీకు మెత్తగా ఉంటాయండి. మనకి
స్మూత్ అండి, చాలా స్మూత్, చాలా బాగుంది. క్వాలిటీ నెంబర్ 1 గా ఉంది. కింద బార్డర్ రంగే డిజైన్ వస్తుంది, జాకెట్ వస్తుంది. చాలా చక్కగా ఉంది, చాలా బాగా కొంటున్నారండి అందరూ. కస్టమర్లు అయితే హైలైట్ గా జనం కొంటున్నారండి బాగా.
చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ యూజ్ చేసుకోవడానికి మనకి కంఫర్ట్ గా ఉండాలండి. శారీస్ గుచ్చుకుని ఎలా ఉంటే మనం రెగ్యులర్ వేర్ యూజ్ చేయలేం కాబట్టి. సో చాలా మెత్తగా ఉంటే మనకి సేమ్ మనకి శారీ బార్డర్ ఏదైతే వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అలా వచ్చిందండి. పెద్ద బ్లౌజెస్ వస్తాయి. సో ఇబ్బంది ఏం లేదు. కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైనా సరిపోతాయండి. కొన్ని శారీస్ లో చిన్నవి వస్తాయి, కానీ ఈ శారీస్ బ్లౌజెస్ అన్ని కూడా మీకు పెద్దగా వస్తాయి. క్యాటలాగ్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయండి శారీస్. కంప్లీట్ బ్యాగ్ బ్యాగ్ తీసుకునే వాళ్ళకైతే మాత్రం 340 పడుతుందండి.
340.
మీకు రీటైల్ గా కావాలి అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. ఒక్కటైతే కొరియర్ చేయలేం కాబట్టి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అండి. ఒకసారి కలర్ చార్ట్ చెప్పండి.
మెరూన్ అండి, ఇది స్నఫ్ కలరు, ఇది టమోటా రెడ్, ఇది బ్లాకు, అది కృష్ణ పులుగు, ఇది ఆకుపచ్చ, ఇది బ్లూ, అది రాణి కలరు.
ఓకే, పీకాక్. ఓకే,
8 రంగులు వస్తాయండి. 8 కూడా నెంబర్ 1 సూపర్ అండి.
కలర్ చార్ట్ కూడా
ఈ రంగులు ఏ రంగులు తీసేసే రంగులు కాదు. 4 చీరలు కావాలన్న వాళ్ళు 8 చీరలు కొంటారు, ఎందుకంటే అంత బాగుంటాయి. అల్లకాడ అమ్ముకోవడానికి మంచి లాభమైన ఐటమ్ అండి ఇది. ఇది సూపర్ అండి. వచ్చే శ్రావణ మాసం ఇది అందరూ బాగా కొనేటువంటి నెంబర్ 1 కొనొచ్చు. షిబోరి డిజైన్స్ అండి, సూపర్గా ఉంటుందండి. సేల్స్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ వస్తుంది. జనం అయితే మాత్రం బాగా కొంటున్నారండి. లక్ష్మీ శారీస్ బ్రాండ్ కూడా ఇది చాలా చక్కగా ఉంటాయి. చీరలు కూడా 6 కలర్సే వస్తాయండి. అన్ని కూడా ఆనిముత్యం లాంటి రంగులండి. అసలు రంగులు చూడండి ఎంత బాగున్నాయో.
కలర్ చార్ట్ కూడా
6 కలర్స్ కూడా నెంబర్ 1 కలర్స్ చాలా బాగున్నాయి. సేల్స్ కూడా అలానే అవుతుందండి. ఈ ఎట్లా ఆనిముత్యమో రంగులు కూడా అంత రంగు ఆనిముత్యంలాగా సేల్స్ కూడా అలా ఉందండి. సేల్స్ బ్రహ్మాండంగా ఉందండి. రేటు కూడా బాగా అనుకూలమైన రేట్ అండి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి 390 రూపాయలు ఇచ్చామండి.
కేవలం 390.
నెంబర్ 1 ఐటమ్ అండి.
ఓకే, ఒక్క శారీ ఇది ఒక్కటి తీయండి. కేవలం 390 రూపాయలకేనండి. కలర్ చార్ట్ అయితే అంతా డార్క్ చార్ట్ అండి. Blue, pink, black, yellow, green, violet colour sari అయితే మీరు చూడొచ్చు. జెరీ లైన్స్ మనకి విత్ వచ్చి షిబోరి డిజైన్ అయితే వచ్చిందండి. శారీ లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఏ ఉన్నాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. మనకి విత్ బ్లౌజ్ వచ్చి మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. నేను శారీ కూడా మీకు ఇలా దగ్గర నుండి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. శారీ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. మెత్తగా ఉన్నాయండి చాలా, అసలు మనకి చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసాయండి మనకి ఆల్ ఓవర్ అంతా. సో శారీ అయితే మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. కేవలం 390 రూపాయలు మాత్రమేనండి ప్రైస్ అయితే కూడా.
390.
సో చక్కగా బ్యాగ్ బ్యాగ్ తీసేసుకోవచ్చండి. అమ్ముకునే వాళ్ళు, ఇంట్లో మనకి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు, మీకు కావాలి అనుకున్న వాళ్ళు బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే మీకు ప్రైస్ కూడా చాలా తక్కువే పడుతుంది కాబట్టి కేవలం 390 రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. చాలా కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
డిజిటల్ శారీస్ అండి, డిజిటల్ ప్రింట్ అండి. కింద బార్డర్ కూడా ఒరిజినల్ బార్డర్ అండి. ఇది నెంబర్ 1 గా ఉందండి. శారీ రేటు కూడా హోల్సేల్ రేటు మాత్రం రేటు బాగా డిస్కౌంట్ పెట్టామండి. ఇది మామూలుగా షోరూంలో కొనాలంటే 1000 రూపాయలండి. హోల్సేల్ కొనాలన్నా కూడా ఇది వచ్చేసి 670 రూపాయలు అమ్ముతారండి. మన దగ్గర అయితే మాత్రం చాలా తక్కువ పెట్టాం, 580 పెట్టామండి.
కేవలం 580
580 అండి. బార్డర్ అయితే చాలా బాగుంది. అన్ని డిజిటల్ ప్రింట్, సూపర్ ఐటమ్ ఇది. ఇది కొత్తగా శ్రావణ మాసానికి వచ్చిందండి, కొత్త రకం ఇది. చాలా బాగుందండి చీర.
ఓకే, చాలా బాగుందండి శారీ కూడా. మనకి బోర్డర్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, బోర్డర్ కూడా ఓకే, పళ్ళు పాటు వచ్చేసి మీకు చూడండి ఎంత బాగుందో.
ఇది పళ్ళు.
కేవలం 580 రూపాయలకేనండి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి నెక్స్ట్ శ్రావణ మాసానికి పెట్టుబడులకి బ్లౌజ్ అయితే మీరు చూసారు కదా, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి.
బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ అండి, సూపర్ గా ఉందండి.
డిజిటల్ బ్లౌజ్ వచ్చింది మీకు. పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి ఆల్ ఓవర్ అంతా సరే ఇలాగ డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. పెట్టుబడులకి మనకి నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదండి, మన ఇళ్లలో మనం రెగ్యులర్ యూజింగ్ అయినా సరే మనకి శ్రావణ మాసాలకి కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి మీకు కావాలి అనుకున్న వాళ్ళు మీకు నేను స్క్రీన్ మీద నంబర్ మెన్షన్ చేస్తాను కదండి. మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతిదీ క్లియర్ గా చూపిస్తున్నానండి. మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీని మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ప్రతిదీ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను. అన్ని కలర్స్ ఉన్నాయండి మాక్సిమం. సో మీకు నచ్చిన కలర్ని టిక్ చేసి కాల్ చేసుకొని అయినా మీరు ప్లేస్ చేసుకోవచ్చు. లేదంటే మీరు బల్క్గా కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు. ఆ శారీస్ అన్ని ఇంకా చాలా ఉన్నాయండి. స్టాక్ అయితే అక్కడ చూపిస్తున్నాను కదండి. సో చాలా శారీస్ అయితే ఉన్నాయి. మినిమం 10-15 శారీస్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. సింగిల్ శారీ కావాలి అనుకున్న వాళ్ళైతే 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మీ ప్లస్ కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. చక్కగా మనకి బ్యాగ్ ప్యాకింగ్ వచ్చేసిందండి. ఇలా బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకోవచ్చు శారీకి. చక్కగా ప్యాకింగ్ కూడా ఎంత నీట్గా ఉందో చూసారు కదా. అలా బ్యాగ్ టైప్లో వచ్చేసిందండి. మనకి బ్యాగ్ ప్యాకింగ్ వచ్చేసింది. కేవలం నా ప్రైస్ 580 రూపాయలు మాత్రమేనండి.
580.